అండి. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ చాలా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే ముందుకు వచ్చాను. ఆషాఢ మాసం అనేది మనకి నిన్నటి నుంచి మొదలైపోయింది కదా. ఈ ఆషాఢ మాసం మనకి జూలై 21వ తారీఖు వరకు ఉంటుంది. కాబట్టి ఈ ఆషాఢ మాసంలోని మన పెద్దలు సాంప్రదాయంగా మార్చిన కొన్ని ఆరోగ్యపరమైన విషయాల కోసం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియో మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందండి. లాస్ట్ వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఈ విషయాలు తెలిసిన వారికి అయితే ఓకే, తెలియని వారికి ఎంతో కొంత ఉపయోగపడుతుంది కదా అని ఈ వీడియో లాస్ట్ వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. మనకి ఇప్పుడు ఆషాఢ మాసం నిన్న శుక్రవారంతో అయితే మొదలైందండి. నా శుక్రవారం పూజా రొటీన్తో అయితే ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. మొదటగా నేను ఇంటి ముందున్న కల్లాపు జల్లి ముగ్గు అయితే పెట్టుకోవడానికి అయితే అంత తుడుచుకుంటున్నాను. అయితే మనకి ఇప్పుడు ఆషాఢం అనేటప్పటికి వర్షాకాలం మొదలు. ఈ వర్షాకాలంలో క్రిమికీటకాలు ఎన్నో వచ్చేస్తూ ఉంటాయి కదండి. అవన్నీ లోపలికి రాకుండా ఉండడానికి నేను బయట నీళ్ళు జల్లేటప్పుడు కొద్ది పినేలు కూడా వేసి తుడుస్తున్నానండి. ఎందుకంటే ఆ క్రిమికీటకాలు ఏవి కూడా అక్కడ చేరకుండా ఉంటాయని. ఇలా తుడిచి ముగ్గు పెట్టుకున్న తర్వాత మొదటగా గడపకైతే పసుపు అయితే రాసుకుంటున్నాను. ఇది మనం పెద్దలు చెప్పిన మాట అండి. మనం ప్రతి నిత్యం మామూలు రోజుల్లో కూడా గడపకి పసుపు రాసుకొని కుంకుమ పెట్టుకుంటూ ఉంటాం. కానీ ఈ రోజుల్లో గడపకి పసుపు రాయడం ఇంకా మంచిదట. ఎందుకంటే ఆ వర్షాకాలంలోని గడపకి నిత్యం కూడా నిండుగా పసుపు రాసుకొని ఉండడం వల్ల ఇది సైన్స్ పరంగా చూసుకున్నా శాస్త్రపరంగా చూసుకున్నా ఎంతో మంచిదండి. ఇంట్లో ఏ క్రిమి కీటకాలు చేరకుండా ఎవరు కూడా అనారోగ్య సమస్యకి బారిపడకుండా ఉండడానికి ఇది ఎంతో బాగా పనిచేస్తుందటండి. అందుకని తప్పనిసరిగా గడపకి నిండుగా పసుపు అయితే రాసి ఉంచాలని చెప్తుంటారు. అయితే మాకు గడప లేదు కాబట్టి మామూలుగానే రాసి ఉంచుతున్నానండి. గడప ఉన్న వాళ్ళు తప్పనిసరిగా గడప నిండుగా పసుపు అయితే రాసుకోండి. అలాగే ఆడవాళ్ళు తప్పనిసరిగా కాలుకి పసుపు నిండుగా అయితే రాసుకొని ఉండాలట. ఇది శుభదాయకము, అలాగే సౌభాగ్యదాయకము కూడా కావచ్చు. కాకపోతే ఇది ఆరోగ్యపరమైన ఎంతో మెరుగుపరిచేది కూడా. మనకి ఆరోగ్య సమస్యలు ఏవి కూడా రాకుండా, అలాగే కాళ్ళు పగుళ్ళు కసిపోవడం కానీ జరగకుండా ఉండడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుందట. ఎందుకంటే ప్రతినిత్యం కూడా మనం తడిలో తిరుగుతూ ఉంటాం కాబట్టి ఆ తడి బారిని పడకుండా ఉండడానికి ఈ పసుపు అనేది యాంటీబయాటిక్గా అలాగే ఎంతో బాగా పనిచేస్తుందండి. అలాగే మనం నిత్యం శుక్రవారం పూట కానీ లక్షవారం పూట కానీ మన పుస్తుల తాడుకి ఎప్పుడు కూడా తాడు వెలిసిపోయేలా ఉండకూడదట. ఉండకుంటే నిత్యం కూడా పసుపు నిండుగా పచ్చగా రాసుకుంటే ఎంతో మంచిదండి. అలాగే మనం స్నానం చేసిన తర్వాత మొహానికి పసుపు రాసుకోవాలని చెప్తుంటారు కదా. వివాహమైన ఆడవాళ్ళు తప్పనిసరిగా మొహానికి పసుపు ఉండాలి, పాదాలకు పసుపు ఉండాలి అంటారు. అయితే చాలామంది మొహానికి పసుపు రాసుకుంటే పడదు అని చెప్పేసి పసుపు రాసుకోవడం మానేస్తుంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా కంఠానికి పసుపు రాసుకోవడం ఎంతో మంచిదటండి. మొహానికి నుదుటికి రాసుకున్న దాంతో సమానం అవుతుందట. మనం నిత్య దీపారాధన చేసేటప్పుడు ఏ దోషం ఉన్నా కూడా తొలగిపోతాయటండి. ఇలా కంఠానికి పసుపు రాసుకోవడం ఎంతో మంచిదట.
అలాగే మనం నిత్యం కూడా ఆకుకూరలు తింటూ ఉంటాం. కానీ ఆషాఢ మాసంలోని ఇది ఒక సాంప్రదాయంగా పాటించవలసింది ఆకుకూరలు తినడం. ఇది కొన్ని ప్రాంతాల్లో అయితే ఇప్పుడు కూడా ఈ సాంప్రదాయం కొనసాగుతుందండి. అయితే ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఆకుకూరలను తీసుకోవాలని చెప్తుంటారు. ఇది ఆరోగ్యం పరంగా మన జీర్ణకోశ వ్యవస్థను మెరుగుపరిచేలాగా ఎంతో ఉపయోగపడుతుందట. ఎందుకంటే ఆ వర్షాకాలంలోని మన ఆరోగ్య సమస్యలు ఎన్నో వస్తూ ఉంటాయి. వాటిలన్నింటి నుండి బయటపడడం కోసం ఆకుకూరలను ఎక్కువగా తీసుకోవాలి. కాబట్టి ఈ విధంగా మన పెద్దలు ఇది సాంప్రదాయంగా అయితే మార్చారు. కొన్ని ప్రాంతాల్లో మనకు ఆకుకూరలో ఎన్ని రకాలైతే ఉంటాయో అన్ని రకాలు కూడా మనం తీసుకుంటూ ఉండాలని కూడా చెప్తుంటారు. కొన్ని ప్రాంతాల్లో మునగాకుని తప్పనిసరిగా ఆహారంలో ఈ ఆషాఢంలో వాడాలని కూడా నియమం ఉంటుందట. ఇలా కూడా చాలామంది చేస్తూ ఉంటారు. ఇది ఎంతమందికి తెలుసో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఈ ఆషాఢ మాసంలో అతి ముఖ్యమైనది అందరూ ఆడవాళ్ళు తప్పనిసరిగా పెట్టుకోవాల్సింది గోరింటాకు. గోరింటాకు సౌందర్యాన్ని పెంచేదే కాదు, స్త్రీ ప్రకృతి ఇచ్చిన ఒక వరం అని కూడా చెప్పవచ్చు. గౌరీదేవి ఒక వరాన్ని అందజేసింది ఈ గోరింటాకుతోటి. ఈ గోరింటాకుని ఎవరైతే ధరిస్తారో వాళ్ళకి ఋతు సమయంలో వచ్చిన సమస్యలన్నీ, అలాగే గర్భశరీరంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోవడానికి ఎంతో విశేషంగా పనిచేస్తుందట. అందుకోసమని తప్పనిసరిగా ఆషాఢంలో గోరింటాకుని పెట్టుకోవాలని చెప్తుంటారు. మామూలు రోజుల్లో గోరింటాకు పెట్టుకోవడం ఒక వంతు అయితే ఆషాఢంలో పెట్టుకోవడం ఒక వంతు అని చెప్పవచ్చు. ఇది ఆరోగ్యపరంగా అలాగే సైన్స్ పరంగా చూసుకున్నా కూడా దీని ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి గోరింటాకుని తప్పనిసరిగా ఆడవాళ్ళు ధరించాలని చెప్తూ ఉంటారు. అలాగే ఈ గోరింటాకు మగవాళ్ళు కూడా ధరించవచ్చండి. ప్రతి ఒక్కరు కూడా గోరింటాకుని పెట్టుకోవచ్చు అని కూడా చెప్తూ ఉంటారు. ఇదండి ఆషాఢంలోని మనం పాటించవలసిన కొన్ని విషయాలు. అయితే ఈ మాసంలో శుభకార్యాలకు పనికిరాదు, కానీ దైవ ఆరాధనకి ఎంతో విశిష్టమైనది. కాబట్టి ఈ మాసంలో లక్ష్మీనారాయణ ఇరువురిని పూజించడం కానీ, అభిషేకం చేయడం కానీ, అలాగే ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయడం కానీ ఎంత విశేషమైన ఫలితాలు అయితే కలగజేస్తాయండి. రోజు నేను శుక్రవారం ఆ లక్ష్మీదేవికి పసుపు కుంకాలతో అర్చన చేసుకొని, అలాగే పసుపు కుంకాలతోటి అభిషేకం కూడా చేసుకున్నానండి. ఈ విధంగా అయితే ఇంట్లో నేను ఆ పరమేశ్వరునికి, లక్ష్మీదేవికి ఈ విధంగా పూజించుకున్నానండి. ఆ రొటీన్ అంతా కూడా చూపిస్తూ ఈ వీడియో అయితే కంటిన్యూ చేశాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఇంటి ముందు ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో మీ అందరికీ బాగా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.